తర్వాత అయినా సరే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అయినా సరే బదిలీ తర్వాత మరి ఎంతో మంది ఉపాధ్యాయులు షఫుల్ అవుతూ ఉంటారు. మరి ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం కొంచెం ప్రీ ప్లాన్డ్గా ఉండి రాబోయేటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకోవాల్సిందిగా మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, మండలాల్లో ఉన్నటువంటి జిల్లా రాష్ట్ర
చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఆర్థిక కార్యదర్శిగా నేను నివేదికను మీ ముందు ఉంచుతున్నాను. 4 ఫిబ్రవరి 2024 నుండి 29/12 అంటే ఈ రోజు వరకు జమలు, ఖర్చులు, దానికి సంబంధించినటువంటి నివేదిక మీ ముందు ఉంచుతాను మిత్రులారా. ప్రారంభ నిల్వ 27,846 రూపాయలు. సభ్యత్వ వసూలు, జనరల్ ఫండ్ వసూలు 2,40,080 రూపాయలు. నిర్వహణకు 10,000 రూపాయలు. NMMS model పరీక్ష 5,000 రూపాయలు. కరెంటు బిల్లు 3,000 రూపాయలు. ఫ్లవర్స్ టీచర్స్ డేకి సంబంధించి ఫ్లవర్స్కి 1,500 రూపాయలు. బెన్హన్ బాబు గారి కుమార్తె వివాహం రోజు 2,500 రూపాయలు ఖర్చు అయింది. ఆఫీస్లో బండలు వేయించడం జరిగింది. ఫ్లోరింగ్ ఖర్చు 2,900. అదేవిధంగా గేరా మోహన్ రావు గారు కుమారుడి వివాహంకు 1,500 రూపాయలు ఖర్చు అయింది. నిజాంపట్నంలో సన్మానానికి 2,100 రూపాయలు ఖర్చు అయింది. పార్సిల్ ఛార్జీలు 3,400. DO Narayana Rao గారి కుమార్తె వివాహం రోజు 2,000 రూపాయలు ఖర్చు అవడం జరిగింది. అదేవిధంగా విశాలాంధ్ర అడ్వర్టైజ్మెంట్కి 5,000 రూపాయలు ఖర్చు అయింది. అడ్వర్టైజ్మెంట్కి 5,000 రూపాయలు ఖర్చు అయింది. తర్వాత ఆఫీసులో నూతనంగా కుర్చీలు కొనుగోలు చేయడానికి 3,000 రూపాయలు ఖర్చు. అదేవిధంగా ఆఫీసు రెంట్ 9 నెలలకి 27,000. ఫంక్షన్స్కి గిఫ్ట్లు కొన్న ఖర్చు 3,000 రూపాయలు. 29/12/2024 నేడు కౌన్సిల్ ఖర్చు 10,000 రూపాయలు. ఇతరములు 2,000 రూపాయలు. మొత్తం కూడా ఖర్చు 87,000 రూపాయలు. మిగిలిన నిల్వ 1,84,080 రూపాయలు. ఇంకా 2024-25 సంవత్సరం సంబంధించిన సభ్యత్వ రుసుము రాష్ట్ర సంఘానికి చెల్లించవలసి ఉన్నది కాబట్టి 2024-25 సంవత్సరం సంబంధించి సభ్యత్వ రుసుము రాష్ట్ర సంఘానికి చెల్లించవలసి ఉన్నది. అది గమనించగలరు. మిత్రులారా, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు బడుగు శ్రీనివాస గారికి నా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రధాన కార్యదర్శి నివేదిక మీ అందరి చప్పట్లతో ఆమోదయోగ్యం తెలిపితే సాయంకాలం. Thank you sir master.
మధ్యంతర కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సిపిఐ నాయకులు, జిల్లా నాయకులు సింగరకొండ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్స్, మీ అందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ బాపట్ల జిల్లా పక్షాన జిల్లా కార్యదర్శిగా నా పేరు తన్నీరు సింగరకొండ. నా పక్షాన ప్రత్యేకంగా వేదిక మీద ఉన్న జోసఫ్ అన్నకి, సాయి శ్రీనివాస్ అన్నకి, వేదిక మీద ఉన్న అధ్యక్షులు, కార్యదర్శి, అదేవిధంగా పెద్దలందరికీ, మిగిలిన STU నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేకంగా విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. బాపట్ల జిల్లాలో కొత్తగా ఏర్పడిన తర్వాత STU ఇందాక మన కార్యదర్శి గారు చెప్పినట్టు మిగిలిన సంఘాల కన్నా ధీటుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పి జిల్లాలో అనుకోవటం జరుగుతుంది. మేము కూడా అది గమనించాం. ఇంకా 25 మండలాలు ఉన్నాయి. 25 మండలాల్లో 16 మండలాలు అని చెప్పి చెప్పడం జరిగింది. మిగిలిన మండలాల్లో కూడా STU విస్తరించాలని చెప్పి, ఇంకా ఎక్కువ అభివృద్ధి చేయాలని చెప్పి, అభివృద్ధి చేసే క్రమంలో ఎస్టీయూని బలోపేతం చేసే క్రమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మా వంతు సహాయ సహకారాలు అన్ని విధాల సంపూర్ణంగా అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాకు గతంలో పోయిన సంవత్సరం వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర మహాసభలు బాపట్ల జరిపిన సందర్భంలో STU మాకు బాగా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి ఆ తరపు నుంచి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ STU జిల్లా కమిటీ మొత్తానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో పార్టీ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా STU కార్యక్రమాలు కానీ మీ యొక్క సహకారాలు మాకు, మా సహకారం మీకు అన్ని వేళలా ఎప్పుడు కూడా ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు రెండు మాటలు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఇంకా అనేక సమస్యలు ఇందాక చెప్పారు.
టీచర్స్ సంబంధించి మనల్ని పరిపాలిస్తున్న పాలకులు గతంలో ఎటువంటి వాగ్దానాలు ఇచ్చారు, వాటిని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటిని ఏ విధంగా పక్కన నెట్టేస్తా ఉన్నారు, వీటన్నిటిని కూడా టీచర్స్గా మీకు అన్ని అవగాహన ఉన్నాయి. వీటి మీద మీరు చేసే కార్యక్రమాలకి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఎప్పుడు కూడా మీకు సంపూర్ణ సహకారాలు అందిస్తామని చెప్పి ఆ వైపుగా మీకు మేము మాకు మీరులాగా కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా బాపట్ల జిల్లాలో STU బలోపేతానికి కృషి చేయాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా విప్లవాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు చెప్పినట్లే చిన్న సంఘమైనా కూడా సహాయ సహకారాలు అందించడంలో మాది STU పెద్ద సంఘం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా కోఆపరేషన్తోనే వెళ్ళాలి ప్రతి ఒక్కళ్ళం కూడా. ఇందాకే చెప్పాం, ప్రతి పని కూడా అందరి సహాయ సహకారాలతోనే ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగానే మీకు ఏదో చిన్న సహాయం చేయటం జరిగింది. ఏదేమైనా తప్పకుండా మీ సహాయ సహకారాన్ని తీసుకుంటామని తెలియజేసుకుంటూ, బాపట్లలో ప్రకాశం జిల్లాలో దగ్గర దగ్గర 13 మండలాలు ఉండటం జరిగింది. 13 మండలాల్లో కూడా ఇప్పటి వరకు కూడా బాపట్ల చీరాల టౌను, చీరాల రూరల్, తర్వాత మొన్న ప్రభాకర్ గారు, యేసురత్నం గారు వాళ్ళ సహాయ సహకారాలతో వేటపాలెం కూడా మొన్న మెంబర్షిప్ చేయటం జరిగింది. ఒక 50 మంది రాయటం జరిగింది. అలాగే నిన్న ఈ ట్రైనింగ్ జరిగేటప్పుడు మాస్టర్ ఒక ఆయన కలిసారు, కొరిసిపాటి మాస్టర్ గారు. ఆయన కూడా మీరు ఎప్పుడు వస్తే అప్పుడు సంఘాన్ని ఏర్పాటు చేద్దాం, యూనిట్ని, మీరు రండి మాస్టర్ గారు అని చెప్పి తెలియజేయటం జరిగింది. తప్పకుండా కొరిసిపాడు కూడా వెళ్ళి ఆ మండలాన్ని కూడా మన సంఘం కోసం ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా మన గౌరవాధ్యక్షులు చందు వెంకటేశ్వరరావు గారిని కోరుతున్నాను.
Honorable dignitaries on the stage, remaining dignitaries of the stage, ఇంకా ఇతరులు ఎవరన్నా పత్రికా రంగం వారు కానీ ఇతరులు ఉంటే వారికి కూడా ధన్యవాదాలు. మనం 78వ కౌన్సిల్కి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ మనందరం ఒక పక్కన చూస్తే ఒక అనుబంధం ఉంటుంది, అదే ఉద్యోగరీత్యా చూస్తే ఇది ఒక సంఘం. ఈ సంఘంలో కొందరు యువకులు కొంత మార్పుకి కారణం కావాలి. ఎప్పుడు కనపడినా ఇక్కడ ఎన్ని సంఘాల దగ్గర దగ్గరగా నేను 29 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఎప్పుడు ఇక్కడ పాత కాపులే కనిపిస్తున్నారు. సహజంగా యువత కూడా ముందుకు రావాలి. అలా రాని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు వీరు త్యాగం చేసి కష్టపడి సాధించినటువంటి ఫలితాలను కోల్పోవలసి వస్తుంది. అలాంటివి మనం గతంలో రుచి చూసాం. దానికోసమైనా సరే, మనందరి జీవితాల మనుగడ కోసమైనా సరే, రాబో టీచర్స్ వారి మనుగడ కోసమైనా సరే ఉద్యమంలో పాలు పంచుకునే రీతిలో మన నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి వాళ్ళు, రాబోయే ఉపాధ్యాయులను కూడా మనం ప్రోత్సహించి వారిని ఈ సంఘం వైపు తీసుకొచ్చి సంఘాన్ని బలోపేతం కావటానికి సీనియర్స్గా మనం కూడా కొంత కృషి చేయవలసి ఉన్నది. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఒకసారి ఏదో మాటలు వాడుకున్నాం, మనకు కావలసినటువంటి వాటిని డిమాండ్గా చేద్దామని మన యూనియన్లన్నీ కమాండ్గా రాష్ట్రం దగ్గరికి వెళితే మనందరికీ రిమాండ్లు విధించారు గత ప్రభుత్వం. ఈనాడు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పుకుంటూ వచ్చారు. గతంలో పెనం మీద ఉన్నామేమో, ఇప్పుడు పొయ్యిలో పడతామా అనేటటువంటి ఒక చిన్న డౌటు ఏర్పడుతుంది. దాన్ని మనం సాధించుకునే రీతిలో, అంటే పోరాటము అంటే అరుపులు, కేకలు, యుద్ధాలు సన్నద్ధం కాదు, మాటలతోనే, అంటే వారు మనం ముఖాముఖి కూర్చొని మన విషయాలను వారికి, వారి విషయాలను మనకి, ఆలోచనని ఒకరికొకరు మార్చుకొని ప్రభుత్వాల దగ్గర నుంచి మన ఉద్యోగులకి రావాల్సినటువంటి విషయాలను వీరికి గతంలో కూడా ఎవరు నిన్న ఎప్పుడో మొన్న ఒక మంత్రి గారు వాడారు, ఉపాధ్యాయులకి జీతాలు కాస్త తక్కువగానే ఉన్నాయేమోనని. కాబట్టి అలాంటి విషయాలను కూడా మనం గుర్తుపెట్టుకొని కొన్నింటిని వారికి తెలియజేస్తే మంచిది. అంటే పెద్దలు చేస్తున్నారు, కానీ ఇప్పుడు మనం గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్లకి వెళ్తే ఏం మాస్టర్ గారు ఏమన్నా డిఏ అన్న ఉందా సంక్రాంతికి, ఆ పిఆర్సీ సంగతి ఏంటి, కనీసం ఐఆర్ ఏంటి అని అడుగుతున్నారు. దానికి సమాధానం కోసం మనం టార్చ్ లైట్ కానీ అంతకంటే పెద్ద లైట్ కానీ వేసి ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాని సమాధానం దొరకటం లేదు. కాబట్టి కనీసం అలాంటి విషయాల కోసమైనా సరే మనలో రాష్ట్ర బాధ్యులు కానీ జాతీయంగా ఉన్నారు మన మిత్రులు సుధీర్ బాబు గారు, రాష్ట్ర స్థాయిలో ఉన్నారు మన మిత్రుడు రామచంద్రయ్య గారు, అలాగే కోటేశ్వరరావు గారు. వీరందరూ కూడా ఈసారి సంక్రాంతికైనా సరే ఒక చిన్న కానుకను మన ప్రజలకి, అంటే I mean మన ఉపాధ్యాయ లోకానికి వచ్చేటట్లుగా ఏదైనా అవకాశం ఉంటే చూడాలని సభాముఖంగా వారికి మనవి చేసుకుంటున్నాను.
సంఘం గురించి, సంఘాభివృద్ధి గురించి చక్కగా తెలియజేశారు. సంఘం లేకపోతే మనం ఏం చేయలేం, ఏది సాధించుకోలేం. నిన్న ఆ పేపర్లో చూసాం, ఒక డిఈఓ గారి అరాచకాలని ఉపాధ్యాయులంతా ఐక్యంగా ఎదిరించి ఆర్జేడీ గారితో సమావేశం జరిపి ధర్నాలను వాయిదా వేయటం జరిగింది. అలాంటి ఉద్యమాలు లేకపోతే మనం ఏది సాధించుకోలేము. గత ప్రభుత్వం ఉద్యమాలను అణిసివేసి భయంకరమైన కేసులు పెట్టి ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టి ఎన్ని బాధలు పడుతున్నాడు ఇప్పుడైతే తెలిసింది ఆయనకి. అలాంటి ఇబ్బందులు ఈ ప్రభుత్వం అయితే తెచ్చుకోదని అనుకుంటున్నాం. ఎందుకంటే వచ్చి ఆరు నెలలు అవుతుంది కాబట్టి ఏదైనా కానీ మనకి అనుకూలంగానే చేస్తారన్న ఆశతోనే ఉన్నాం మనం ఇప్పటి వరకు కూడా. ఏదైనా కూడా సంఘం ఉంటేనే ఏదైనా సాధించుకోగలం. అలాంటి సంఘాలు నీరు గారిపోతున్నాయి వాస్తవంగా. నిజంగా ఎప్పుడు చూసినా మాస్టర్ గారు చెప్పినట్టు ఆ 10 మందే కనపడుతున్నారు కానీ మిగిలిన వాళ్ళు ఎవరు రావట్లా. ఎందుకంటే సిపిఎస్కి సంబంధించి ధర్నా జరుగుతుంటే ఓపీఎస్ వాళ్ళు ఉంటారు కానీ సిపిఎస్ వాళ్ళు అక్కడ ఉండరు. మరి ఎట్లా మనకి సాధించుకుంటాం ఏదైనా కానీ? అందుకని ఒకసారి ఆలోచించండి. ఏదైనా కానీ పనులు అయితే అందరికీ ఉంటాయి. ఇప్పుడు మాకు పనులు లేవా? ఇప్పుడు మాకు ఇప్పుడు ఇక్కడ కూర్చుని చేసుకోవాల్సినంత ఇది లేదు వాస్తవంగా. ఎవరు జీతాలు ఇస్తున్నారు మనకి? ఒక్కసారి ఆలోచన చేయండి. సంఘం అంటే మన ఉపాధ్యాయులకు మనం సేవ చేసుకుంటున్నాం. సర్వీస్ చేయటానికి కూడా మనం ఇబ్బంది పెడితే మనం ఏది సాధించుకోలేము. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయాలి. యూత్ నిజంగానే యూత్ ముందుకు వస్తే పనులన్నీ కూడా అవుతాయి. కాబట్టి యూత్ ముందుండి సంఘాలను బలోపేతం చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రాష్ట్ర కౌన్సిలర్ చందా నరసింహరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
నేటి బాపట్ల జిల్లా వార్షిక కౌన్సిల్ సమావేశానికి విచ్చేసిన STU comrades అందరికీ, నేటి సమావేశానికి అధ్యక్షత వహించిన బాపట్ల జిల్లా అధ్యక్షులు శ్రీయుతులు బడుగు శ్రీనివాస్ గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా సోదరులు AISTF జాతీయ ఆర్థిక కార్యదర్శి శ్రీయుతులు సిహెచ్ సుధీర్బాబు గారికి, వేదికను అలంకరించిన రాష్ట్ర జిల్లా అగ్రజులకు, కార్యవర్గ సభ్యులకు, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులకు, కార్యకర్తలందరికీ ఉద్యమాభినందనలు.
నేటి ఈ సమావేశంలో మరి వార్షిక కౌన్సిల్ సమావేశం మరి ప్రధాన కార్యదర్శి నివేదిక చూస్తే వారు చేసినటువంటి కార్యక్రమాల నివేదిక చాలా అద్భుతంగా వారి పరిధిలో వాళ్ళు ఎక్కడా కూడా తగ్గకుండా కార్యక్రమాలను నిర్వహించారు. వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా వారు ఇటీవల కాలంలో జిల్లా స్థాయిలో ఎన్ఎంఎంఎస్ కార్యక్రమాన్ని ఒక ఎగ్జామ్ నిర్వహించారు. అది మేము ఊహించిన దానికంటే కూడా చాలా మంది ఇచ్చేశారు. అక్కడికి చందోలు నిర్వహించడం జరిగింది. ఆ కార్యక్రమానికి జిల్లా వాళ్ళందరూ కూడా వచ్చి, బాపట్ల జిల్లా అంటే ఇంక రెండో అభిప్రాయం ఉండదు, వీళ్ళందరూ కూడా నేనే వాళ్ళ కొంచెం దూరంగా ఉండి కలవటానికి కొద్దిగా వెనకబడతా ఉంటాను, కానీ వీళ్ళందరూ కూడా ఉమ్మడిగా ఒకే మాట మీద ఉండి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మరి రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం తరఫున రాష్ట్ర స్థాయిలో ఎస్ఎస్సి మెటీరియల్ అనేది నేను గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు కూడా ఒకసారి సుధీర్ అన్నతో మాట్లాడాను, అన్న ఇది ఒకటి చేస్తే బాగుండిద్దేమో అని. మరి అలాంటిది ఇక్కడ మరి రాష్ట్ర స్థాయిలోనే రూపొందించుకోవడం జరిగింది, చాలా అభినందనీయమన్న. మరి ఇలాంటి కార్యక్రమానికి సంబంధించిన ఈ పుస్తకాన్ని చూస్తే తక్కువ ధరకు 35 రూపాయలు, చాలా బాగుంది. దానిని మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఇంకా కొంచెం ముందు రావడానికి నెక్స్ట్ ఇయర్ నుంచి చూస్తే బాగుంటుంది అని చెప్పి నేను రాష్ట్ర నాయకులకి కోరుతూ ఉన్నాను. ఇది చాలా తొందరగా కనుక మనకు వచ్చినట్లయితే ఆగస్టు సెప్టెంబర్ ఆ టైంలో వచ్చినట్లయితే కనుక వాళ్ళు యూనిట్ కాడి నుంచి అంటే ఎఫ్ఏ ఎగ్జామ్స్ కాడి నుంచి దాన్ని కనుక ఫాలో అయినట్టయితే చివరిదాకా ఆ పుస్తకం వాళ్ళ చేతిలో ఉంటుంది. ఈ టైంలో ఇస్తే కనుక వాళ్ళ పిల్లల్ని కొంచెం ఆల్రెడీ చదువుకుని ఉన్నటువంటి మెటీరియల్కి ఈ మెటీరియల్ కొంచెం క్లాష్ అవుతూ ఉండిద్ది, ఇదైనా బాగుండిద్ది, గతంలో చదివింది సరిగ్గా బాగోదు, కొంచెం ఇబ్బంది పడే కార్యక్రమం ఉంది కాబట్టి బుక్ని ముందర తెచ్చేందుకు ఈసారి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రభుత్వం చూస్తూ ఉంటే యాప్స్ ఒకే సింగిల్ యాప్ అంటుంది, మన మీద ఒకే యాప్ ఇస్తారేమో అని చెప్పి కొన్ని కొన్ని అట్లానే ఉంటాయి చూడంగానే, మా సింగిల్ యాప్ అంటారు, పనులన్నీ దాంట్లో ఉంటాయి. సో అక్కడ అది కాదు, మన పనులు తగ్గించమంటా ఉన్నాం, తాళం ఒకటే అక్కడ లోపల అన్ని దాంట్లోనే ఉంటాయి. సో అలా కాకుండా కొన్ని పనులు మాకు అనవసరం కదా, మాకు తగ్గించండి అన్న విధంగా రేపు తయారు చేయబోయే సింగిల్ యాప్లో పనుల భారాన్ని తగ్గించే విధంగా మరి జిల్లా శాఖ పక్షాన, అదేవిధంగా ఇక్కడికి అటెండ్ అయిన రాష్ట్ర నాయకులు కూడా మరి ఆ నిర్ణయీకరణలో పాత్ర పోషించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా డిటెన్షన్ మీద, డిటెన్షన్ నాన్ డిటెన్షన్, అది కాసేపు మనకి మనమే అంటా ఉంటాం, వీళ్ళందరూ పాస్ చేయకపోయేటోడికి పోతా ఉన్నారు పై పైకి ఇసుగు పుడుతుంది వెళ్తా అని. కానీ నిశ్చితంగా ఆలోచించినట్లయితే అది కొంత ఇబ్బందికరం అయిద్దేమో. ప్రస్తుతానికైతే కనుక ఇంపోజ్ అయితే చేయట్లేదు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే చేస్తా మన దగ్గరికి. కానీ ఆ విషయాన్ని అమలు చేసే క్రమంలో కొంచెం 10th క్లాసులోనే మనమే ఏదో ఒక విధంగా గట్టెక్కిద్దాం అనుకుంటున్న టైంలో మళ్ళీ 5వ తరగతికి 8వ తరగతి పెట్టారనుకోండి, మనం కూడా ఆ పని చేయక తప్పదు. ఇక్కడ అదంతా మన చేతిలోదే కాబట్టి మళ్ళీ మనమే పని చేస్తూ ఉంటాం. కాబట్టి ఒకసారి ఆలోచించి ఆ విధానాన్ని డిటెన్షన్ not detention అనే దాంట్లో సంఘం కూడా ఒక విస్తృతమైన అభిప్రాయ సేకరణ చేసి.